అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
హుషారని.
సరే అమ్మా, జగన్ గారి ప్రభుత్వం మహిళలకి ఏమైనా మంచి చేసిందంటారా?
మంచి చేసింది.
ఏం చేసిందంటారు?
రుణమాఫీ ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చారు, 18,000 ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కదా సార్.
ఆ ఆ ఆ ఆ మరి మహిళలకి ఏం చేయలేదు, చంద్రబాబు వస్తేనే చేస్తారంటారు.
ఏం చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, ఏం చేశాడో జనాభాకే తెలుసు కదా, మనం చెప్పాలా ఏంటి?
మరి పవన్ కళ్యాణ్ అయినా ఉన్నారు, ఈసారి చేస్తారంటారు మరి.
అది ఏం చేయలేదు, అప్పుడంతా చేసింది, ఇప్పుడు చేస్తారా?
ఆ ఆ అంటే జగన్ ఈసారి కొద్దిగా భయపడుతున్నారు పవన్ కళ్యాణ్ ని చూసి అంటున్నారు, నిజమేనా?
జగన్ భయపడేదే ఉండదు, తగ్గనే దగ్గర ఎలాంటి వాళ్ళని చూస్తే అసలు తగ్గే రకం కాదు అది.
ఆ ఆ
అది పులి పెట్టది, పులిలాగే చేస్తాడు అంతే.
ఆ ఆ మరి తొడలు కొడుతున్నాడుగా పవన్ కళ్యాణ్.
తోడగడితే లేకపోతే వాళ్ళ అన్న కొట్టాడు, పొర మీరు కొడతాడు అంతే.
ఆ ఆ ఆ ఆ ఆ మరి ఆయన చెప్తున్నాడుగా పాతాళంలో తొక్కేస్తాం జగన్ అంటున్నాడు.
బుద్ధున్నాడైతే అట్లా మాట్లాడాడు సార్.
ఆ ఆ
అన్ని మకాలు మాట్లాడుతుంటే జగన్ ఎప్పుడైనా ఎవరినైనా ఒక్కరినైనా మాట్లాడా?
ఆ
వాడు సంసారం వాళ్ళు, వీళ్ళు పోగుబడి అంతే.
ఆ ఆ మహిళలకి ఏమైనా గౌరవం ఇస్తారంటారా టీడీపీ వాళ్ళు?
ఏమెవరు
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఏం పవన్ కళ్యాణ్ సార్, ఈ రోజు వచ్చిన పవన్ కళ్యాణ్ అవుతుందా?
ఆ ఆ మరి నా సినిమాలు చూస్తున్నారు మహిళలు, నా ఓట్లు కూడా వేయాలంటున్నారు ఆయన.
సినిమా యాక్టర్ ఆయన అంతవరకే. ఎవరు వేయరు, ఆయన దగ్గర వాళ్ళు ఆయనకి వేస్తారేమో కానీ మేము అందరూ వేయరు.
ఆ
అన్న అంటే ఎట్లా?
ఆ ఆ మరి ఈసారి మీకు ఎవరు కావాలా?
మాకు జగనే కావాలి, జగన్ ప్రభుత్వమే కావాలి.
జగనే కావాలా?
Please subscribe Dot News.